అంటే ఈ విషయాలు సైంటిస్టులకు కానీ మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి కానీ ఏం తెలియదు అంటారా?
మీరు మీ సైట్ ఓపెన్ చేసి చూడండి.
నేను సైట్ ఓపెన్ చేసి చూడడం కాదు, మీరు ఏదైతే విషయాలు చెప్తున్నారో అది వాళ్ళకి తెలియదు అంటారా, మీకు ఒక్కరికే తెలుసు అంటారా?
అవును, నాకు ఎట్లా ఒక్కొక్కరికి పబ్లిక్ డొమైన్లు ఉన్నది కదా, అందరూ చెక్ చేయవచ్చు కదా.
మరి పబ్లిక్ డొమైన్లో ఉన్నది అని మీరే అంటున్నారు, ఓకే అది ఉండొచ్చు. కాక అది సరే ఉంది, అది ఉంది, పబ్లిక్ అంతా చూస్తుంది.
ఉండొచ్చు కాదు.
అది చూసిన తర్వాత పబ్లిక్ నుంచి వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి మన సైంటిస్టులకు కానీ లేకపోతే you know గవర్నమెంట్కి కానీ తెలియదు అంటారా?
చూడండి, ఇదన్నీ తెలిసిన కోసం కదా అమెరికా ప్రజలు ఎదుగుద్దని చెప్పినది ఆ దేశంలో. ఎన్ని ఇష్యూస్ వాళ్ళు కూడా ఒక పద్నాలుగు సంవత్సరం ఎంతో మందిని అక్కడ కూడా జైలు వేసింది కదా. తర్వాత అంత పెద్ద ప్రాజెక్ట్ వేల కోటి రూపాయలు ఖర్చు పెట్టిన కూడా వాళ్ళది బ్యాన్ చేసే తీసేశారు కదా.
అంటే స్వామి గారు ఇప్పుడు ఏమంటున్నారంటే డెవలప్మెంట్ అవసరం లేదంటున్నారా మనకి?
డెవలప్మెంట్ ఖచ్చితంగా కావాలి, కానీ ఇది ప్రజలు లేని చోట పెట్టాలి.
ప్రజలు లేని చోట ఎక్కడంటుంది?
మనకు డిసర్ట్ లాగా ఉన్నది కదా, అక్కడ పెట్టొచ్చు.
డెజర్ట్లో పెట్టడానికి వీలు లేదు అని చెప్పేసి ఇక్కడ చెట్ల మధ్యలో పెట్టాలి అని చెప్పేసి పెడుతున్నారు కదా.
డిసర్ట్ లోన్లో పెట్టించి ఇప్పుడు చూడండి, లక్ష కిలోమీటర్ వేవ్ లెంగ్త్ ఉన్న ఒక ప్రాజెక్ట్.
ఎంతో సర్వే చేస్తారు కదా దీని గురించి పెట్టాలన్నప్పుడు. ఇది ఇమీడియట్ గా రాత్రికి రాత్రి వచ్చేసి రాత్రికి రాత్రి వచ్చేసేసి ఇది ఇక్కడ పెట్టాలి అని చెప్పేసి వాళ్ళైతే ఇది చేసుకోరు కదా.
అవును, దీ దీనికి ముందే లేదు అనుకోలేదు.
ఇది దీని గురించి ఎంతో సర్వే చేసేసి ఇక్కడ సా సాయిల్ సర్వే కానివ్వండి, ఇక్కడ వెదర్ సర్వే కానీ, ఇక్కడ చెట్ ఏ రకాల చెట్లు ఉన్నాయి ఏంటి ఇవన్నీ సర్వే చేసిన తర్వాతే ఒక కంక్లూజన్కి వస్తారు.
ఒక్క ఒక్క నిమిషం, చాలా సర్వే
అలా రాలేదంటారా? అంటే మిమ్మల్ని మిమ్మల్ని గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలవాలని కోరుకుంటున్నారా దీని ఈ విషయంలో?
లేదు. ఇది ఇప్పుడు మనకు చట్టం ఉన్నది, చట్టం పాటించాలి ఎవరైనా కూడా. ఇప్పుడు ఒక సుప్రీంకోర్టు జడ్జి అయినా కూడా, ప్రెసిడెంట్ అయినా కూడా చట్టం పాటి మన అందరూ బాధ్యస్తలే. ఎందుకు చట్టకు వ్యతిరేకంగా వీళ్ళు చేస్తున్నారు
అంటే ఇది చట్ట వ్యతిరేకమని మీరు ఎట్లా అంటున్నారు? ఎందుకంటే స్టే సెంట్రల్ గవర్నమెంటే దీనికి ఆమోదం తెలిపి
చూడండి, చెప్తా ఎట్లే ఎట్లే ఆమోదం చేశారు మీరు? ఒక్క పబ్లిక్ హియరింగ్ పెట్టలేరు. పెట్టినా కూడా ఒక నలుగురు ఈ యొక్క ప్రాజెక్ట్ ఈ యొక్క గ్రామానికి మాత్రం కాదు కదా, ఆ గ్రామానికి ఆ ప్రాజెక్ట్ పర్మిషన్ తీసుకెళ్తున్న వాడు ఎవరి ఇంత హై టెక్నాలజీ. అప్పుడు ఉన్న సర్పంచ్ చదివిన చదువు ఎంత? ఐదో క్లాసు. ఐదో క్లాసు చదివిన అమ్మ తోటేసి ఇంత హై టెక్నాలజీలో ఉన్న ఒక ప్రాజెక్టుకి ఎంతో మంది
మళ్ళీ ఐదో క్లాస్ ఐదో క్లాస్ చదివిన అతన్ని సర్పంచ్ చేసిన తప్పెవరిది?
సరే, అది ఆ గ్రామ ప్రజల్లే నమ్మకం కలిగేసి అమ్మ మంచి చేసిన ఒక నమ్మకం కలిగి వాళ్ళు చేస్తున్నారు. కానీ హై టెక్నాలజీ ఇప్పుడు దానికి తర్వాత ఎన్నో మేధావులు, శాస్త్రవేత్తలు వాళ్ళు గవర్నమెంట్కి అడిగింది కదా, మీరు చెప్తున్నది మంచిగా చెప్తున్నది, ఇక్కడ ఉన్న అగ్రదేశాలు బ్యాన్ చేసినదని నేను చూసిన సమయంలో భయభ్రాంతికి ప్రజలు గురి అవుతున్నది, మాకు కూడా అనుమానం ఉన్నది. మీరు ఒక ఓపెన్ డిబేట్కి రండి అని చెప్పేసి ఎన్నో సరి మేధావులు, పురుషోత్తం రెడ్డి గారు, సైంటిస్ట్ సుబ్బారావు గారు, చాలా మంది ప్రకృతి ప్రేమికులు ఎంత బతిమలాడినా కూడా వీళ్ళు ఎందుకు చేయరు?